హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీని త్వరలో తీసుకురాబోతున్నట్లు, ఈ యొక్క పాలసీ ద్వారా రేషన్ కార్డు కలిగిన వారికి 25 లక్షల రూపాయలు, రేషన్ కార్డు లేని వారికి 2.5 లక్షల రూపాయల వరకు నగదు రహిత వైద్య సేవలు పొందే విధంగా ఈ యొక్క పాలసీని అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క పాలసీని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, అలాగే దీనికి సంబంధించిన మరింత అప్డేట్ గురించి ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయడంతో పాటు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క వీడియోతో పాటు మన టెలిగ్రామ్ ఛానల్ కనుక మీరు ఫాలో అనేది అవ్వకపోయినట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో నేను మీకు ఫాస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఈ మధ్య కాలంలో వైద్య ఆరోగ్య శాఖతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2026 ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పేదలందరికీ అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అందరికీ ఆరోగ్య బీమా అంటే యూనివర్సల్ హెల్త్ పాలసీని అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖతో నిర్వహించిన ఈ యొక్క సమీక్షా సమావేశంలో ఆయన ఈ యొక్క అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ ఒకే యూనివర్సల్ హెల్త్ పాలసీని తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిని త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు 2026 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటి వరకు దారిద్ర్య రేఖకు దిగువన కలిగిన అంటే రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పాలసీని అయితే అందుబాటులోకి తీసుకురాగా, ఇక మీదట అలా కాకుండా BPL కార్డులు కలిగిన వారు అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండి రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు ఒక హెల్త్ పాలసీ ద్వారా 25 లక్షల రూపాయలు, అలాగే రేషన్ కార్డు అనేది లేకుండా ఉండి అంటే APL వర్గాల వారికి 2.5 లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు పొందే విధంగా ఈ యొక్క పాలసీని అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పటి వరకు హాస్పిటల్లో ఏదైనా సరే వైద్య సేవలు పొందాలనుకున్నట్లయితే ఏ విధంగా ఈ యొక్క కార్డు ద్వారా మీరైతే పొందుతున్నారో అదే తరహాలో ఇక మీదట ఏదైతే రేషన్ కార్డు కలిగిన వారికి 25 లక్షల రూపాయలు, రేషన్ కార్డు లేని వారికి ఒక హెల్త్ పాలసీ ద్వారా 2.5 లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు పొందే విధంగా ఈ యొక్క పాలసీని అయితే త్వరలో అయితే తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి 2026 ఏప్రిల్ 1 నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అందరికీ ఒకే ఆరోగ్య బీమా వర్తింపచేసే విధంగా ఈ యొక్క పాలసీని అయితే అమలు అయితే తీసుకురాబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క హెల్త్ కార్డులు అయితే జారీ చేస్తుంది. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క కార్డు ద్వారా 5 లక్షల వరకు మీరు వైద్య సేవలు పొందాలనుకున్నట్లయితే ఈ యొక్క కార్డు కోసం మీరు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.